Palamuru పట్టణ మున్సిపాలిటీ చైర్మన్ పై కౌన్సిలర్లంతా తిరుగుబాటుకు దిగారు. ఇన్నాళ్లు అంతర్గతంగానే జరిగిన చర్చ ఇప్పుడు బహిర్గతం చేశారు. అవిశ్వాసానికి అనుకూలంగా అన్ని పార్టీలకు చెందిన ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు తీర్మానించిన తీర్మానం కాపీని శనివారం జిల్లా కలెక్టర్ రవినాయక్ అందజేశారు. వీరి తీర్మానాన్ని పరిగణలోకి తీసుకున్న కలెక్టర్ సోమ లేదా మంగళవారాల్లో అవిశ్వాసంపై నోటీసులు జారీ చేయనున్నారు. దీంతో చైర్మన్ కథ ఇక ముగియనుంది. అవిశ్వాసంపై నడుస్తున్న రాజకీయం ఒక్కసారిగా భగ్గుమనడంతో పట్టణంలో ఎక్కడ చూసినా ఇదే టాపిక్ వినిపిస్తుంది.
ఎక్కడ రావాలా? మనం చెప్పమన్నా నేను
సార్ అవిశ్వాస తీర్మానం కానీ సార్, ఇది వైస్ చైర్మన్ సార్, ఆ చైర్మన్ ఇది వైస్ చైర్మన్ సార్.
ఇది కూడా సేమ్ అమ్మా.
ఇది సార్
ఇచ్చిందిరా చెప్పండి. కూర్చోండి, చెప్పండి.
అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది సార్. అలాగే వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాస తీర్మానం సార్. థర్టీ మంది ఉన్నారు. ఇంకా ఇంకోటి
ఆర్డీఓకి చెప్తాను, మీరు ఒక కాపీ ఆర్డీఓ కూడా ఇవ్వండి, because he is the authority.
Okay sir, ఆడియో
మీరు కాపీ ఆర్డీఓకి అడ్రస్ చేసి.
సార్, మంచి sir. Okay
Sir sir Venkatesh sir.
Sir, ముప్పై ఒక్క మంది మాకు సపోర్ట్ చేయడం జరిగింది అవిశ్వాస తీర్మానానికి. ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరం కలిసి ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు దాన్ని చూసి దానిపైన ఏదైతే ఉందో చర్య తీసుకుంటానని చెప్పారు. ముఖ్యంగా కూడా మాకు వా పట్టణంలో కూడా ఎక్కడ కూడా మాకు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇంటర్నల్ రోడ్స్ కానీ ప్రతి వార్డులలో కూడా సమస్యలు అక్కడే ఉండిపోయినాయి. చాలా సమస్యలతో ఉన్నాం. కాబట్టి అందరం కూడా కలిసి కౌన్సిలర్స్ అందరం కూర్చొని ఈ సమస్యలు పరిష్కరించుకోవాలంటే మనకు కొత్తగా మనకు చైర్మన్ ఎన్నుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది.
MAHABUBNAGAR మున్సిపల్ చైర్మన్ను, వైస్ చైర్మన్ను అవిశ్వాసం ద్వారా దించడానికి ఇన్ని రోజులు కౌన్సిలర్లు కానీ ప్రతి వార్డులో అంతర్గతంగా వాళ్ళు పడ్డ బాధ, వాళ్ళు గురైన ఒత్తిడికి చరమగీతం పాడడానికి ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈరోజు అవిశ్వాస తీర్మానంపై దాదాపుగా ముప్పై రెండు మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రశాంతమైన ప్రజాపాలన వైపు, అభివృద్ధి వైపు ఇప్పటి నుంచి స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, మనస్ఫూర్తిగా మేము పనిచేసుకునే అవకాశం మాకు కలిగిందని, మాలోన బాధలున్నా, ఇబ్బందులు పడ్డా ఇన్ని రోజులు మేము బయటికి రాకుండా రకరకాలుగా మమ్మల్ని బందీలుగా చేసుకున్నాడని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవన్నీ తొలగిపోయినాయి కాబట్టి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి, సీఎం గారి ఆధ్వర్యంలో, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంతమైన మనిషి, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ ప్రశాంతంగా ఇప్పటి నుంచి వారి వారి పనులు వాళ్ళు చేసుకొని స్వేచ్ఛగా బతకడానికి, అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, వారి వారి వార్డుల్లో వాళ్ళ సొంతంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళడానికి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కలిసి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి నుంచి పాలమూరు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వాళ్ళ అభివృద్ధి పథంలో పయనిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎంత అయిపోయింది, మీకు చూస్తున్నారు, దాదాపుగా ముప్పై రెండు మంది వచ్చినారు. ప్రాసెస్ టెక్నికల్గా ఏదైతే ఉందో కలెక్టర్ గారు చూసుకుంటారు. దాని ప్రకారం ప్రాసెస్ ఏవైతే లీగల్ ప్రాసెస్ వెంకటేశ్వర గారు అంత దాని ప్రకారమే ఇచ్చిండ్రు, నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా టెక్నికల్ గా ఏదైతే ఉందో దాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎట్లా ముందలుకోవాలో అట్లా ముందలుకోవాలి.
ఉన్న ఎగ్జిస్టింగ్ సభ్యుల లోపట వన్ హాఫ్ అంటే సగం మంది సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్లో భాగంగా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానం లోపట మహబూబ్ నగర్లో డెవలప్మెంట్ జరగడం లేదు, మహబూబ్ నగర్లో ఎలా ఎవరిని పట్టించుకోవడం లేదు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు, వార్డులలో నిధులు ఇవ్వకుండా వాళ్ళను డెవలప్మెంట్ కాకుండా సతాయిస్తున్నారు అని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్తో సహా ఒక ముప్పై ముప్పై రెండు మంది సభ్యులు ఎవరైతే కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళతోటి సిగ్నేచర్ చేసి ఈ రోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఈ ప్రతిని మున్సిపల్ కమిషనర్ గారికి పంపుతారు. మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి మున్సిపల్ కౌన్సిలర్ను పిలిపించి వీళ్ళే చేసినారా సంతకాలని వెరిఫై చేసి ఆ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారికి పంపుతారు కమిషనర్ గారు. కలెక్టర్ గారు పదిహేను రోజుల తర్వాత ముప్పై రోజుల లోపట కలెక్టర్ గారు ఒక మీటింగ్ కాల్ఫర్ చేస్తారు. ఆ మీటింగ్ కాల్ఫర్ లోపట అవిశ్వాస తీర్మానము పెట్టిన దానిపైన చర్చ ఉండదు, ఖాళీ చేతులు లేపమని చెప్తారు. ఒకవేళ చేతులు లేపితే మెజారిటీ ఆఫ్ మెంబర్స్ అంటే ఎవరైతే వన్ హాఫ్ నలభై తొమ్మిది మంది ఇక్కడ ఉన్నారంటే యాభై మంది అనుకుంటే ఇరవై ఐదు మంది సభ్యులు చేతులు లేపితే ఇప్పుడున్న చైర్మన్ గారు అతని సభ్యత్వాన్ని కోల్పోతాడు, అంటే చైర్మన్ గా.
కాబట్టి ఇక్కడ మా వాళ్ళు ముప్పై ముప్పై రెండు మంది ఈరోజు వాళ్లే స్వయంగా వచ్చి సంతకాలు చేసి కలెక్టర్ గారిని కలిసి ఇచ్చినారు. కాబట్టి ఈ అవిశ్వాసం తీర్మానం ఖచ్చితంగా నెగ్గుతుంది. ఈ అవిశ్వాస తీర్మానం లోపల టీఆర్ఎస్ కౌన్సిలర్లు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా బీజేపీ కౌన్సిలర్లు ముగ్గురు, ఎంఐఎం కౌన్సిలర్లు నలుగురు, కాంగ్రెస్ వారి అనుబంధంగా ఉన్న సభ్యులు ఆరు మంది, మొత్తం కలిసి ముప్పై ముప్పై రెండు మంది ఈరోజు సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఇచ్చినారు. అంటే మహబూబ్ నగర్లో ఇంతకుముందు ఉన్న దౌర్జన్య పాలన అంతమొందించడానికి కొరకు ఇంతకుముందు కౌన్సిలర్లందరూ కూడా కలిసిమెలిసి మహబూబ్ నగర్లో ఉండేవాళ్ళు. ఒకరి ఫంక్షన్లు అయితే ఒకరి ఫంక్షన్లో పోయి ఏం దౌర్జన్యాలు లేకుండా అన్నదమ్ముల్లాగా ఉండేవారు. ఆ సంస్కృతి గత పది సంవత్సరాల నుంచి లేకుండా పోయింది. కౌన్సిలర్లందరూ అది గమనించి మాకు ఇలాంటి పాలన అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడున్న ఎక్స్ మంత్రి గారిని ఓడగొట్టినారు. అదే సందర్భంగా ఈ పాలనను ఇంతటితో అందముంచ అంతమొందించాలని చెప్పి ఒక ఆలోచన చేసేసి ఈరోజు ఒక మంచి పరిణామంతో ఇక్కడ కలెక్టర్ గారికి ఇచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలం లోపల ఇక్కడ ఉండే మా మహబూబ్ నగర్లో ఉండే స్వచ్ఛంగా డెవలప్ చేసుకునే కౌన్సిలర్లే చైర్మన్ అవుతారు, వైస్ చైర్మన్ అవుతారు. అదేవిధంగా మహబూబ్ నగర్లో మంచి నడవడిక ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తారు.